అరే ఎవర్రా రైలు హారన్ కొట్టి నా నిద్రను ఖరాబ్ చేస్తున్నారు? మంచిగా నా పాటికి నేను పట్టాల మీద బిందాస్గా పడుకుంటే రైలు ఆపి మరీ నా నిద్రను చెడగొడతారా అని గరమైండ్ కావచ్చు పట్టాల మీద కునుకు తిత్తున్న గీ మోతవారి. మరి పశువుల్ని మేపుకుంటా నిద్రచ్చి పట్టాల మీద వన్నాడో గీ మోతవారి, లేకపోతే దమాక్ పనిచేయక వన్నాడో గాని ఛత్రి పట్టుకొని మరి వన్నాడు గిట్లా. ఇక ఇదంతా దూరం కెంచి చూసిన రైలు డ్రైవర్ అన్న సూసైడ్ కేసు కావచ్చని రైలును దూరం కెంచే స్పీడ్ తగ్గించి హారన్ కొట్టిండట. అయినా మోతవారి అసలుకే పట్టాల మీదకెంచి లేవకపోయే వరకు రైలు నాపి పొయ్యి చూసే వరకు మంచి నిద్రలున్నాడట గిట్లా. ఏం మనిషి ఉన్నావురా నాయనా, గిదేమన్నా ఇంట్లో పరపనుకున్నావా? పట్టాల మీదకొచ్చి వన్నవని గట్టిగా నాలుగు అరుసుకొని ఆడికెంచి ఎల్లగొట్టిండ్రట. యూపీలో జరిగింది ఇది. ఇక ఈ వీడియో వైరల్ అయ్యే వరకు నువ్వేం మనిషివిరా నాయనా, పండుకోనికి ఏడ జాగ దొరకనట్టు గిట్లా పట్టాల మీద వండుకున్నావు, రైలు ఆపకపోతే శాశ్వతంగా నిద్రపోయేటోను అని కామెంట్లు పెడుతున్నారు కొందరు.